హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీ రైతులకు ఇలా దరఖాస్తు చేస్తే 20,000 మీ ఖాతాలోకి పడతాయి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6లో ఇచ్చిన హామీలకు అమలు చేయడానికి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఆగస్టు 15వ తేదీ నుండి పిల్లల కోసం తల్లికి వందనం, మహిళ కోసం ఉచిత బస్సు ప్రయాణం మరియు అన్న క్యాంటీన్లు త్వరలోనే అమలు చేస్తామని ప్రకటించారు. అన్న క్యాంటీన్లు ఇప్పటికే పూర్తి చేశాం. ఉచిత బస్సు ప్రయాణం కూడా విశాఖపట్నంలో ఆగస్టు 15న ప్రారంభించినట్టు సమాచారం. అన్నదాతకి సుఖీభవ పథకం కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో అన్నదాత సుఖీభవ కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ కూడా 2019లోనే తెలుగుదేశం పార్టీ అమల్లోకి ఉన్నప్పుడు కూడా ఉండేది. అప్పట్లో కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందజేశారు. అలాగే ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 20,000 ఆర్థిక సాయం అందిస్తుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ పథకాన్ని వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో మార్చి విజయవంతంగా అమలు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమల్లోకి రావడంతో మరలా తిరిగి ఇది అన్నదాత సుఖీభవగా మారింది. రైతులు ఎలా లబ్ధి పొందుతారు? మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటూ మీరు మీ భూమి ఉన్న లేదా కౌలు రైతుల వ్యవసాయం చేసి ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు 20,000 లబ్ధి పొందుతారు. ఈ పథకం PM Kisan Samman Nidhi Yojana నుండి అనుబంధించింది ఉంటుంది. అంటే PM Kisan Yojana ద్వారా 6,000 పొందుతారు. మిగతా డబ్బు 14,000 రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ పేరుతో విడుదల చేస్తారు. ఈ పథకానికి అర్హులు ఎవరు? అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అవడానికి మీరు ఈ క్రింది ఇచ్చిన అతర ప్రణాళిక ఉండాలి. 1, మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. 2, భూమి ఉండాలి లేదా కౌలు వ్యవసాయం అయినా చేస్తుండాలి. 3, PM Kisan Yojana పథకానికి అర్హులై ఒక్క రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులే. కావలసిన పత్రాలు: మీరు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తులు చేయడానికి మీరు ఈ క్రింది ఇచ్చిన పత్రాలు కలిగి ఉండాలి. గుర్తింపు రుజువు పత్రము, ఆధార్ కార్డు, భూమి పత్రాలు, నివాస ధృవీకరణ పత్రము, bank account number, mobile number. Annadata Sukhibhava పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? పథకం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రారంభించిన అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేయడానికి కొత్త పోస్టల్ ఒకటి తయారు చేస్తున్నారు. కావు ప్రతి రైతు ఆ పోస్టల్ విడుదల చేసిన వించి ఉండాలి. సాధారణంగా ఆ పోస్టల్ యొక్క దరఖాస్తు ప్రక్రియ ఈ కింది విధంగా ఉంటుంది. మొదట మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉండాలి. అధికార వెబ్సైట్కి సంబంధించి. 2, అక్కడ మీ మొబైల్ నెంబర్ మరియు ఆధార్ నెంబర్ నమోదు చేసి OTP ద్వారా వెరిఫికేషన్ చేయాలి. 3, అలా చేసిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ చేయాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.